Bible గ్రంథము మానవ జీవన గమనమును తేటగా వివరిస్తుంది. మానవుడు దేవుని స్వరూపము. దేవుడు ఇచ్చిన ఆజ్ఞను ఆది దంపతులు మీరిన ఫలితంగా వారు పాపము చేసి శాపాలకు, నిత్య మరణానికి అంటే నరకానికి కారణమయ్యారు. ఆ ఆది దంపతుల సంతానమే మనమందరం. వారి ద్వారా పాపము మానవులందరికీ సంప్రాప్తించింది. అందరము పాపులమే, నిత్య మరణానికి అర్హులం. సర్వమానవాళి పాప ప్రాయశ్చిత్తం కోసం దేవుడు కల్వరి శిలువలో యేసు ప్రభువును బలిగా అప్పగించి పాప క్షమాపణను మానవులకు దయచేశాడు. ఆ యేసు ప్రభు శిలువ మరణ సువార్తను పశ్చాత్తాపంతో నమ్మి విశ్వాసము ద్వారా నీతిమంతులైన వారే క్రైస్తవులు. దేవుడు నీతిమంతుడు కావున నీతిమంతులుగా తీర్చబడిన క్రైస్తవులలోనికి పరిశుద్ధాత్మ రూపిగా వచ్చి క్రైస్తవులలో నివసించి జీవన పర్యంతము తోడుగా ఉంటూ నడిపిస్తాడు. ఒకవేళ క్రైస్తవుడు మరణిస్తే శరీరము మంటిలోనికి వెళుతుంది, కానీ ఆత్మ పరదైసులో దేవుని సన్నిధిలో విశ్రాంతి పొందుతూ ఉంటుంది. ఆ విశ్రాంతి పొందుతూ ఉన్న ఆత్మ యేసు ప్రభు వారి రహస్య రాకడలో తిరిగి తన శరీరంలో ప్రవేశించి, అనగా రూపాంతరము చెందిన మహిమా శరీరంలోనికి ప్రవేశిస్తుంది. ఒకవేళ యేసు ప్రభు రహస్య రాకడ సమయానికి క్రైస్తవులు జీవించి ఉంటే వారు కూడా మార్పు చెంది మహిమా శరీరాలు ధరించుకుని మరణించిన క్రైస్తవులతో కలిసి అందరూ మధ్య ఆకాశానికి వెళ్తారు. అక్కడ యేసు ప్రభుతో పాటు సమరూపముగా మార్చబడి 7 ఏండ్ల కాలము యేసు ప్రభుతో ఉంటారు. ఆ తర్వాత ప్రభువు బహిరంగ రాకడలో యేసు ప్రభుతో పాటు మహిమా శరీరాలు ధరించుకున్న క్రైస్తవులందరూ భూమి మీదకు వస్తారు. భూమి మీద 1000 ఏండ్ల పాలనలో యేసు ప్రభు పరిపాలనలో మహిమా శరీరాలతో సహకరిస్తూ దేవునికి క్రీస్తుకు యాజకులై క్రీస్తుతో పాటు 1000 సంవత్సరములు రాజ్యం చేస్తారు. 1000 ఏండ్ల తర్వాత ఈ భూమి ఆకాశాలు గతించి క్రొత్త భూమి, క్రొత్త ఆకాశము, నూతన యెరూషలేము పట్టణంలో దేవునితో పాటు క్రైస్తవులు నిత్యత్వంలోనికి వెళ్తారు. అక్కడ క్రైస్తవులందరూ మహిమా శరీరాలతో దేవునిని సేవించుచు ఆయన ముఖ దర్శనము చేయుచు యుగ యుగములు రాజ్యం చేస్తారు. ప్రభువే వారి మీద ప్రకాశిస్తూ ఉంటాడు. God bless you. Thank you.